నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం మనం చూస్తే, తాబేళ్ల సంరక్షణ కోసం అటవీ శాఖ చర్యలు, స్వచ్ఛంద సంస్థల సహకారంతో హ్యాచరీస్ నిర్వహణ, గుడ్లను సంరక్షించి పిల్లలుగా పొదిగించే ఏర్పాట్లు, తాబేళ్ల సంరక్షణపై మత్స్యకారులకు అవగాహన చేస్తూ ఉన్నారు. అయితే పర్యావరణ హితులు ఇవి ఎక్కడ కనిపిస్తే అక్కడ పర్యావరణం బాగుందని అర్థం. మన దేశానికి పశ్చిమాన ఉన్న అరేబియా మహాసముద్రం తీర ప్రాంతంలోని గుజరాత్ నుంచి తూర్పున బంగాళాఖాతం తీరమైన ఒడిశా వరకు పలు తీర ప్రాంతాలు ఇవి కనిపిస్తాయి. తీరంలో ఇసుక గుంటలో ఉన్న డెల్టా ప్రాంతాలను సంతతి వృద్ధికి అనువుగా భావిస్తాయి. అలల ఉధృతి లేని, బోట్ల శబ్దాలు వినిపించని, కలుషిత జలాలు లేని తీరంలో సూర్యచంద్రుల గురుత్వాకర్షణ శక్తి వంటివి గమనిస్తూ ఒక నిర్దిష్ట ప్రదేశాన్ని ఎంపిక చేసుకుని గూడు కడతాయి. ఒక్కో పెద్ద ఆడ తాబేలు 100 నుంచి 130 వరకు ఆ గూడులో గుడ్లు పెట్టి తిరిగి సముద్రంలోకి వెళ్ళిపోతుంది. వీటి సంరక్షణకు అటవీ శాఖ చర్యలు చేపట్టింది. విజయనగరం తీర ప్రాంతంలో ప్రత్యేకంగా హ్యాచరీస్ ఏర్పాటు చేసి ఆ సంతతి వృద్ధికి పాటుపడుతుంది. ప్రస్తుతం తాబేలు సంతతి సమయం కావడంతో గుడ్లను సంరక్షించి పొదిగించే ఏర్పాట్లు చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, కొండలరావు జిల్లా అటవీ శాఖ అధికారి చెప్తూ ఉన్నారు, ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. ప్రతి 40-45 నిమిషాలకు ఒకసారి అవి నీటిపైకి రావాలి. చేపల వలల్లో చిక్కుకొని ఎక్కువగా చనిపోతూ ఉన్నాయి. తాబేలుకు హాని చేయని వలనే వాడాలని ఇక్కడ కొండలరావు చెప్తూ ఉన్నారు. అయితే మనం చూస్తూనే ఉన్నాం, ఇక్కడ తాబేలు గుడ్లు సంరక్షణకు తీరంలో ఏర్పాటు చేసిన హ్యాచరీస్కి ఇక్కడ మత్స్యకారులకైతే మాత్రము దీనికి సంబంధించిన అధికారులు అయితే మాత్రం మొత్తం కూడాను ఎలా వీటిని కాపాడుకోవాలి అన్నట్టుగా వివరిస్తూ ఉన్నారు. అయితే వీటి ప్రధానంగా అయితే మాత్రము ఇవి గుడ్లు పెట్టిన తర్వాత మళ్ళీ సముద్రంలోనికి వెళ్ళిపోతాయి కాబట్టి వీటిని బాధ్యతగా ప్రతి ఒక్కరూ కూడాను వాటిని హానికరం చేయకుండా చేయవలసిన బాధ్యత మత్స్యకారులకు ఉందని తెలియజేస్తూ ఉన్నారు. అలానే దీనికి హ్యాచరీస్ కూడా ఏర్పాటు చేస్తున్నట్టుగా చెప్తూ ఉన్నారు. అలాగే విజయనగరంలో మరి ప్రధాన అంశం చూస్తే, ప్రతి అంగన్వాడీ కేంద్రాలు మరుగుదొడ్లు ఉండాల్సిందేనని కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ స్పష్టం చేశారు. మరుగుదొడ్లు ఉన్న భవనాల్లోనికి అంగన్వాడీ కేంద్రాలను మార్చాలని ఐసిడిఎస్ అధికారులు ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్లో మాట్లాడారు. ప్రభుత్వ భవనాలు నిర్వహిస్తూ విద్యుత్తు, మరుగుదొడ్లు సదుపాయం లేని అంగన్వాడీ కేంద్రాల వివరాలను తక్షణమే తెలియజేయాలన్నారు. పిల్లల బరువు, ఎత్తు కొలతలు నమోదు చేసి 15 రోజులు పూర్తి చేయాలని అన్నారు. అయితే ఇక్కడ సమావేశంలో మాట్లాడుతూ ఉన్నారు విజయనగరం కలెక్టర్, ప్రతి అంగన్వాడీలోనూ కూడా మరుగుదొడ్లు ఉండాల్సిందని, ప్రతి భవనాల్లోనూ కూడా విద్యుత్ ఉండాలి, ఇలాంటి పూర్తి వివరాలు కూడా నాకు ఇవ్వాలి, లేకపోతే మాత్రం దశ దిశ నిర్దేశం చేశారు, లేకపోతే సీరియస్ యాక్షన్ కూడా తీసుకుంటామని కలెక్టర్ అంబేద్కర్ చెప్తూ ఉన్నారు. ఎందుకు అంటే అంగన్వాడీ కేంద్రంలో చిన్నపిల్లలు, బాలింతలు, గర్భిణీలు వీళ్ళందరూ వస్తూ ఉంటారు. దానికి కావలసిన నిత్యావసరమైన అక్కడ ఉండవలసిన మరుగుదొడ్లు కానీ ఏవైనా లేకపోతే మాత్రం దానిపైన వివరణ కోరుతూ ఉన్నట్టు. అలాగే ప్రతి దగ్గర కూడా విద్యుత్ అసలు ఏవైతే మీకు సదుపాయాలు లేవో పూర్తి వివరాలు అయితే మాత్రం కలెక్టర్ సమావేశంలో అడుగుతున్నట్టు మనకు తెలుస్తూనే ఉంది. అలాగే మరొక చీపురుపల్లిలోని ఒక ప్రధానమైన అంశం చేస్తే ప్రైవేటు ఆసుపత్రులు, స్కానింగ్ కేంద్రాల్లో లింగ నిర్ధారణకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఆర్టీఓ సత్యవాణి హెచ్చరించారు. స్థానిక ఆర్టీఓ కార్యాలయంలో PC 1994 చట్టం అమలుపై సంబంధించిన అధికారులు శుక్రవారం సమీక్షించారు. ఆడపిల్లలపై వివక్ష తగదన్నారు. గర్భస్రావాలను ప్రోత్సహించడం నేరమన్నారు. స్కానింగ్ కేంద్రాలు పక్కాగా రికార్డులు నిర్వహించాలన్నారు. కార్యక్రమంలో అయితే మాత్రం అధికారులు పాల్గొన్నారు. ఎవరైనా సరే లింగ నిర్ధారణకైతే మాత్రం పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఆర్డీఓ చీపురుపల్లి ఆర్డీఓ సత్యవాణి చెప్తూ ఉన్నారు. ఎవరైనా సరే లింగ నిర్ధారణ చేస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకోవాలి అని ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే విజయనగరంలో ప్రధాన అంశం మనం చూస్తే రోస్టర్ సవరించే మెయిన్స్ పరీక్ష నిర్వహించాలి. కోట కోడలో నిరసన చేస్తూ ఉన్నారు. గ్రూప్ 2 అభ్యర్థుల ఆందోళన, కోట ఎదుట ఆందోళన చేస్తున్న గ్రూప్ 2 అభ్యర్థులు మనం చూస్తూ ఉన్నాం. అయితే గ్రూప్ 2 పోస్టుల భర్తీ నోటిఫికేషన్లో రోస్టర్ పాయింట్స్ విధానం సవరించాకే మెయిన్స్ పరీక్షలు జరపాలని పరీక్ష రాయనున్న అభ్యర్థులు డిమాండ్ చేశారు. విజయనగరం కోడల్లో శుక్రవారం ఆందోళన చేశారు. తమ డిమాండ్లను ఫ్లెక్స్ కార్డు రూపంలో ప్రదర్శించారు. ఈ నెల 23 నిర్వహించే పరీక్షను తక్షణమే వాయిదా వేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ప్రస్తుతం అమలు చేస్తున్న రోస్టర్ విధానం వల్ల కొన్ని రిజర్వేషన్ కేటగిరీలకు అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, విజయనగరం జిల్లాలోని కోట ఎదురుగా గ్రూప్ 2 అభ్యర్థులు అయితే మాత్రము ఇక్కడ ఆందోళన చేస్తూ ఉన్నారు. ఒక్కసారి ఏదైతే మీ రోస్టర్ పద్ధతిలో చాలామంది మేము కోల్పోతూ ఉన్నాం, కొన్ని రిజర్వేషన్ కేటగిరీలకి అన్యాయం జరుగుతుంది కాబట్టి దీన్ని పోస్ట్ పోన్ చేయాలి, మాకు అన్యాయం చేయొద్దు అని ఇక్కడ గ్రూప్ 2 విద్యార్థులు అయితే మాత్రం ఆందోళన చేస్తున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక ప్రధాన అంశం చూస్తే విజయనగరంలో లీగల్ ఒకసారి మనం చూద్దాం. హాజరైన ఉమ్మడి విజయనగరం జిల్లా పోలీస్ అధికారులు మనం చూస్తూ ఉన్నాం. పోలీస్ అధికారులకు పిలుపునిచ్చిన జిల్లా ప్రధాన న్యాయమూర్తి సమావేశంలో మాట్లాడుతున్న న్యాయమూర్తి సాయి కళ్యాణ్ చక్రవర్తి వచ్చే నెల 8న జరగనున్న జాతీయ లోక్ అదాలత్ విజయవంతం చేయాలని ప్రధాన న్యాయమూర్తి సాయి కళ్యాణ్ చక్రవర్తి న్యాయ సేవా శాఖ సంస్థ కార్యదర్శి చెప్తూ ఉన్నారు. ఏఎస్పీ అంకిత సురేనా అన్నారు. జిల్లా కోర్టు సమావేశ మందిరంలో విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాలో పోలీసు అధికారులతో శుక్రవారం నిర్వహించిన సమావేశంలో వారు మాట్లాడారు. రాజీగా తగిన అన్ని క్రిమినల్ చెక్ బౌన్స్ కేసులు గుర్తించి పరిష్కరించాలని సూచించారు. సమావేశంలో అధికారులు ఇక్కడ చూస్తూనే ఉన్నాం, లోక్ అదాలత్ను విజయవంతం చేయండి అంటూ ఇక్కడ జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఇక్కడ పోలీస్ అధికారులతో మొత్తం సమీక్ష నిర్వహించారు. ఎందుకంటే ఇది పెద్ద ఎత్తున కూడాను ఇక్కడ సమావేశం కూడా ఏర్పాటు చేసి ఇక్కడ ఏవైతే క్రిమినల్ కేసులు కానీ ఏవైతే సాధ్యమైనంత వరకు కూడాను ఇక్కడ ఈ కేసుల్లో ఏవైనా సరే తగాదాలకు ముందుకు వెళ్లకుండా సమస్యల పరిష్కారం చేయాలని ఇక్కడ ఈ సమావేశంలో మనకు తెలుస్తూ ఉంది. అలాగే మరొక ప్రధానమైన అంశం చూస్తే గ్రీన్ కెమిస్ట్రీ రంగంలోనికి అధిక ఉద్యోగ అవకాశాలు, గ్రీన్ కెమిస్ట్రీ రంగంలో ఉద్యోగ అవకాశాలు అధికంగా ఉంటాయని, ఆ దిశగా విద్యార్థులు తమ నైపుణ్యాలు మెరుగుపరుచుకోవాలని కేంద్రీయ గిరిజన యూనివర్సిటీ వీసీ ప్రొఫెసర్ టీవీ కట్టమని అన్నారు. వర్సిటీ కెమిస్ట్రీ విభాగం ఆధ్వర్యంలో గ్రీన్ అండ్ సస్టైనబుల్ కెమిస్ట్రీ అనే అంశంపై 2 రోజుల పాటు నిర్వహించే జాతీయ సదస్సును ఆయన శుక్రవారం ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ విద్యా నైపుణ్యం, పరిశోధన ఆధారిత ఆవిష్కరణ అంటూ సవాళ్ళ పరిష్కారానికి వర్సిటీ కట్టుబడి ఉందని అన్నారు. అలాగే మరొక ఇక్కడ నెల్లిమర్లలో ఒకసారి ప్రధానమైన కథనం ఒకసారి మనం చూస్తే, పురుగు మందు డబ్బాతో తహసీల్దార్ కార్యాలయం వద్ద తిరుగుతున్న రైతు అబద్ధం అన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. తహసీల్దార్ కార్యాలయం వద్ద రైతు ఆత్మహత్య, సాగులో ఉన్న భూమికి ముటేషన్ చేయాలని వినతి, పురుగు మందు డబ్బాతో రెవెన్యూ కార్యాలయం వద్ద ఆందోళన. విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలం గుసిని గ్రామానికి చెందిన ఓ రైతు తహసీల్దార్ కార్యాలయం వద్ద పురుగు మందు సేవించి ఆత్మహత్య చేసుకుందుకు ప్రయత్నించాడు. దీనిని పోలీసులు అడ్డుకున్నారు. వివరాలకు వెళ్తే గుసిని గ్రామానికి చెందిన చనములు అబద్ధం అనే ఓ రైతు 20 ఏళ్ల కిందటే అదే గ్రామానికి చెందిన కొంతమంది వద్ద 1.5 ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. అప్పట్లో ఎలాంటి రిజిస్ట్రేషన్ చేయించుకోలేదు. అప్పటి నుంచి భూమిని తానే సాగు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో తన భూమిని సర్వే చేసి ముటేషన్ చేయాలని రెవెన్యూ అధికారులకు దరఖాస్తు చేశారు. రైతు వద్ద భూమికి సంబంధించిన డాక్యుమెంట్ లేకపోవడంతో రెవెన్యూ అధికారులు ఏడాదిగా తిరస్కరిస్తూ వచ్చారు. ఈ విషయాన్ని తెలుసుకున్న భూ విక్రయదారులు అబద్ధం సాగు చేస్తున్న భూమిని వారిపైన ఆన్లైన్ చేయించుకోవడం మొదలుపెట్టారు. దీంతో మనస్తాపానికి గురైన రైతు ఉదయం పురుగుల మందు డబ్బాతో తహసీల్దార్ కార్యాలయానికి వచ్చారు. సాగుబడిలో ఉన్న భూమికి ముటేషన్ చేయకుంటే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరింపులకు దిగాడు. ముటేషన్ కోసం వీఆర్ఓ తనను లంచం అడిగారని ఆరోపించారు. రంగంలో దిగిన పోలీసులు ఆయన వారించి పురుగుల మందు డబ్బాను లాక్కున్నారు. అనంతరం న్యాయం చేయాలని కోరుతూ తహసీల్దార్కి వినతిపత్రం అందజేస్తారు. ఇదే విషయంపై రెవెన్యూ అధికారులు మాట్లాడుతూ భూమి కొనుగోలుకు సంబంధించి రైతుల వద్ద ఎటువంటి డాక్యుమెంట్లు లేకపోవడం వల్లే ముటేషన్ చేయలేకపోతున్నట్టు చెప్పారు. వీఆర్ఓ గోవింద్ మాట్లాడుతూ రైతు అబద్ధం సాగులో ఉన్న భూమిని ఆయన పేరిట ముటేషన్ చేయాలని 2 నెలలుగా తనపై ఒత్తిడి తెస్తున్నారని, పట్టా రైతులతో ఆ భూమిని రిజిస్ట్రేషన్ చేసుకోవాలని సలహా ఇచ్చారని చెప్పారు. ఆ రైతు నుంచి ఎటువంటి లంచం అడగలేదని కూడా ఇక్కడ తెలుస్తూ ఉంది. అయితే తహసీల్దార్ కార్యాలయం వద్ద రైతు ఆత్మహత్య పెద్ద హైడ్రామా జరిగినట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. ఏది ఏమైనప్పుడు కూడాను రైతులకు కానీ ఎవరు కూడా ఇబ్బంది లేని పరిష్కారం చేయవలసిన బాధ్యత కూడా అధికారులే అన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా బాధ్యత వహించాలి. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.